ఓం నమో నారాయణాయ.
ఇది ఈ లీలా విభూతిలో, అంటే ఈ జగత్తులో తనచే చేయబడినటువంటి ఈ సృష్టిని రక్షించుకోవడానికి భగవంతుడు తనకు తానే దిగివచ్చి పాల్కడలిలో ఒక స్థానాన్ని ఏర్పరచుకుని ఉన్న అవతారము వాసుదేవుడు. ఆ రూపమే అన్ని బ్రహ్మాండాలకు సృష్టి స్థితి లయలను అనే కార్యక్రమాన్ని చూస్తుంది. ఈ స్థానం నుండే లీలా విభూతి ఆరంభం. ఈ లోకాన్ని రక్షించడానికి వచ్చిన రూపం కాబట్టే దీనిని వ్యూహము లేక ప్లానింగ్ స్టేషన్ అంటారు. సృష్టి స్థితి లయలను సాధించడానికి వాసుదేవుడు మరో మూడు రూపాల్లోకి విడిపోతాడట. వాటిని సంకర్షణ, ప్రద్యుమ్న, అనిరుద్ధ రూపాలంటారు. వీరిలో సంకర్షణుడు జ్ఞాన, బల అనే రెండు శక్తులతో కూడి లయాన్ని చేస్తుంటాడు. ప్రద్యుమ్నుడు ఐశ్వర్యము, వీర్యము అనే రెండు శక్తులతో కూడి సృష్టిని చేస్తుంటాడు. అనిరుద్ధుడు శక్తి, తేజస్సు అనే రెండు శక్తులతో కూడి స్థితి కార్యాన్ని నెరవేరుస్తుంటాడు. ఇక్కడ కూడా వాసుదేవుడు పాల్కడలిలో ఒక మణిమంటపాన్ని నిర్మించుకుని ఆ పరస్వరూపంలో ఉన్న ద్వారపాలకులను ఇక్కడ కూడా నియమించుకుని షాడ్గుణ్యపూర్ణుడై ఉంటాడట. అంటే ఈ ఆరు గుణములను కలిగి ఉంటాడు. జ్ఞాన, బల, ఐశ్వర్య, వీర్య, శక్తి, తేజస్సు అని ఆరు గుణాలు సంపూర్ణముగా ఉన్నటువంటి వాడు వాసుదేవుడు. ఇంకా కేశవాది ద్వాదశ నామాలతో వ్యూహాలను సృష్టించి వాటితో తన సృష్టి స్థితి లయ కార్యాలను కానిస్తుంటాడు. ఈ పన్నెండు రూపాలు పన్నెండు నెలలకి, పన్నెండు మంది ఆదిత్యులకు, భక్తులు ధరించేటువంటి పన్నెండు ఊర్ధ్వపుండ్రాలకు అధిదేవతలుగా ఉంటాయి. ఇలాంటి వ్యూహాలు అచ్యుతాది నామాలతో ఇంకా నలభై ఆరు ఉన్నాయట. ఈ వ్యూహాల వలనే బ్రహ్మ, రుద్రాదులు, నారదుడు, సనక సనందనాదులు మొదలైన వాంద వాళ్ళందరూ కూడా ఇక్కడికే వచ్చి పోతుంటారు. వైకుంఠంలో వీళ్ళెవ్వరికీ అనుజ్ఞ లేదు.
ఇక విభవం గురించి తెలుసుకుందాం. ఇది మూడవ రూపం. విభవములు అంటే వ్యూహ వాసుదేవుని ద్వారా వచ్చినటువంటి వ్యూహ స్వరూపం యొక్క అవతారములు. జగత్తులో కలిగే అవాంతరాలను తొలగించడానికి వ్యూహములో ఉన్న నారాయణ స్వరూపాలు ఈ జగత్తులో అవతరిస్తాయి. అవతరించడం అంటే దిగి రావడం అన్నమాట. అవి అవతార ప్రయోజనం పూర్తి కాగానే మళ్ళీ పాల్కడలిలోకి వెళ్ళిపోతాయి. ఇలాంటి అవతారాలు అనేకములు అయినా ఇంతవరకు అతి ముఖ్యమైన అవతారాలు తొమ్మిది జరిగాయి. మత్స్య, కూర్మ, వరాహ, నారసింహ, వామన, పరశురామ, రామ, బలరామ, కృష్ణ అవతారాలు తొమ్మిది. దీనికి కల్క్యావతారం కూడా కలిపి దశావతారాలు అంటారు. వీటిలో మత్స్య, కూర్మ, వరాహ అవతారాలు సృష్టికి ముందు జరిగినవి. విష్ణు, కూర్మ, వరాహావతారాలు దేవతల కొరకు దేవతలలో ఏర్పడిన అవతారాలు. నారసింహ, పరశురామ, రామ, బలరామ, కృష్ణావతారాలు మానవలోకానికి వచ్చి ఏర్పడినటువంటి అవతారాలు. రామకృష్ణావతారాలని పూర్ణావతారాలుగా చెప్తారు. అందుకని వాటిని వివరించడం కొరకే రామాయణం, భారతం అనే ఇతిహాసాలు ఏర్పడ్డాయి. అవతారాలలో కొన్ని అవతారాలు ఆవేశ అవతారాలు, కొన్ని అవతారాలు గౌణములు, అంటే అంత ముఖ్యమైనవేం కావు. మనం ముఖ్యంగా పూర్ణావతారాలనే ఉపాసిస్తాం. ఇక నాలుగవ స్వరూపం, దీన్ని అంతర్యామి స్వరూపం అంటారు. అన్ని ప్రాణుల హృదయాల్లోనికి ప్రవేశించి ఆ జీవులకు సత్తగా ఉండి వాటి ఉనికికి కారణమై ఉంటాడు ఈ అంతర్యామి. జీవులలోకి ప్రవేశించిన వాటి దోషాలు ఏమాత్రము అంటనివాడు. జీవులు ఉపాసించుకోవడానికి ఏర్పడిన రూపము ఈ అంతర్యామి స్వరూపము. ఇక చివరిగా మనం చెప్పుకోవాల్సింది ఒకటే, అర్చావతారం. అర్చావతారం మానవులు సదా అర్చించుకోవడానికి భగవంతుడు తన భక్తులు కోరిన తన స్వరూప రూపంలోకి రావడమే కాకుండా తన స్వరూపం కూడా ఎలా ఉంటుందో చూపడానికి తానే స్వయంభూగా వచ్చి భక్తుల కోరికలు తీర్చే అవతారం ఈ అర్చాస్వరూపం. ఇది భక్తులు ప్రీతితో సమర్పించి అర్ఘ్య, పాద్య, ఆచమన, స్నాన, భోజన, పర్యంకాది షోడశోపచారాలను అందుకోవడానికి, భక్తుల కష్టాలు తీర్చి వారికి కావలసిన కోరికలను తీర్చి వారి రక్షణకు వారితో పాటే ఉండి చూసుకోవడానికి వచ్చినటువంటి స్వరూపమే ఈ అర్చా స్వరూపం. ఈ లోకంలో రంగనాథ, శ్రీ వెంకటేశ్వరాది రూపాలతో మనం మన గృహాల్లో పెట్టుకునేటువంటి నారాయణ రూపాలన్నీ కూడా అర్చా స్వరూపాలే. వీటిని ఎలా అర్చించాలో చెప్పే గ్రంథాలు ఆగమాలు. నారాయణ రూపాలను ఆరాధించే విధానాన్ని చెప్పే ఆగమాలు రెండు. ఒకటి పాంచరాత్రాగమము, రెండోది వైఖానసాగమము. ఈ ఐదు రూపాల్లో పరస్వరూపం దర్శించడానికి ఎవరికీ అనుమతి లేదు. నిర్గుణ బ్రహ్మ ఉపాసన చేయడం అనేది చాలా కష్టం. గాలిలో తేమ ఉంది కదా, దాన్ని పీల్చుకుని దాహం తీర్చుకోమంటూ ఉంటుంది ఈ పరస్వరూప ఆరాధన. పోనీ వ్యూహస్వరూపాన్ని అర్చిద్దామనుకుంటే వ్యూహస్వరూపం కూడా ఎక్కడో పాల్కడలిలో ఉంది, దాన్ని అర్చించడం కష్టమే. మబ్బులో నీళ్లున్నాయి కదా, అవి తాగి దాహం తీర్చుకో అన్నట్లుంటుంది ఈ వ్యూహ స్వరూప ఉపాసన. పోనీ విభవాలను అర్చిద్దామనుకుంటే వాటి సమయాలు వేరు, మన సమయం వేరు. రాముణ్ణి కృష్ణుణ్ణి చూద్దాం అంటే అది కుదిరే వ్యవహారం కా కాదు. వారు ఎప్పుడో అవతరించి వారి యొక్క అవతార సమాప్తి కూడా చేసేశారు. దేహార్తుడైన వాడికి ఇంతకుముందు ఇక్కడ ఒక ఏరు పారుతూ ఉండేది, అందులో నీళ్లు తాగిన దాహం తీర్చుకో అన్నట్టుంటుంది. కాబట్టి విభవావతారాలను అర్చించడం కూడా కష్టమే. అంతర్యామి మనలోనే ఉంటాడు కదా, ఉపాసిద్దామా అంటే ఆ అంతర్యామి ఉన్నట్టు మనకి ఎవరికీ కూడా తెలియదు. వేదమే చెప్తోంది, మన హృదయం ఓ తామర మొగ్గ లాంటి రూపంలో నాడుల మధ్యన వేలాడుతూ ఉంటుంది. దాని మధ్యన ఒక సూక్ష్మమైనటువంటి ఆకాశం ఉంది, దానిలోనే సర్వము ప్రతిష్ఠితమై ఉంది. అక్కడ అంతా ప్రకాశిస్తోంది. అన్ని వైపులా వ్యాపిస్తున్న ఆ ఒక అగ్ని ఒకటి ఉంది. ఆ అగ్ని మధ్యలో వెలుగుని విరజిమ్ముతో నీలవర్ణంలో ఒక వరిముళ్ళు కంటే చిన్నదైన ఓ జీవాత్మ బంగారు ఛాయలో మెరుస్తోంది. ఆ అగ్ని శిఖ వంటి ఆత్మ లోపల మధ్య భాగంలో పరమాత్మ ఉంటాడు. అతడే బ్రహ్మ, శివుడు, ఇంద్రుడు వంటి దేవతలకు కూడా అంతర్యామి. ఆ స్వామిని మించిన వాడు ఎవరూ లేరు. ఆ స్వామిని ఉపాసించడం అంటే ఇక్కడ భూమిలో నీరుంది, ఆ భూమిని లో ఆ భూమిని తవ్వుకుని ఆ నీళ్లు తాగు అన్నట్టుంటుంది ఈ వ్యవహారం. కాబట్టి అంతర్యామి ఉపాసన కూడా అంత సులభమేమీ కాదు. అందుకని మనం మన దగ్గర ఉన్న గుళ్ళల్లో, గృహాల్లో ఉన్న అర్చామూర్తి అని చెప్పబడే విగ్రహాలను అర్చించడమే పరమ సులభమైనటువంటి విషయం.
గోదాదేవి ఈ కలియుగంలోనే శ్రీ రంగనాథుని విగ్రహాన్ని అర్చించి భగవంతుని చేరుకుంది. అది భక్త సులభుడై ఉన్నందున అర్చావతారాన్నే అర్చించడం పరమ సులువైనటువంటి విషయం. అందువలన శరణాగతికి అర్చావతారమే అన్నింటికంటే ఉత్తమం అని మనం అర్థం చేసుకోవాలి. మనకి శరణాగతి గురించి చెప్పుకోవాలంటే ముఖ్యంగా రెండు గ్రంథాల గురించి తెలుసుకోవాలి. ఒకటి రామాయణం. ఈ గ్రంథంలో శరణాగతి కథలో ఇమిడిపోయి ఉంటుంది. రెండవది శ్రీవచన భూషణం. ఈ గ్రంథాన్ని శ్రీ పిళ్ళై లోకాచార్యుల వారు అనుగ్రహించారు. మనకి మనవాళ మామునులు అనేటువంటి మహానుభావుడు ఒక ఆయన దీనికి విస్తృతమైనటువంటి ఒక వ్యాఖ్యని, ఒక భాష్యాన్ని అందించారు. నిజానికి ఆళ్వార్ల దివ్య ప్రబంధాలు కూడా శరణాగతిని చెప్పడంలో ఒక అత్యుత్తమ గ్రంథాలే. ఈ గ్రంథాలలో ఆళ్వార్లందరూ ఆ స్వామినే కోరుకుని నీవే కావాలి అని శరణాగతి చేశారు. మనతో కూడా అలాగే చేయిస్తున్నారు. శరణాగతి చేసేవాళ్ళకి కర్మ జ్ఞాన భక్తులు కూడా అవసరమా అని ఒక ప్రశ్న. మనకి ఈ అనుమానం రావడం సహజమే. ఎందుకంటే కర్మజ్ఞాన భక్తులు పూర్తిగా వివరించిన తర్వాతే శరణాగతి చెప్పడం జరిగింది. శ్రీకృష్ణ భగవానుడు భగవద్గీతలో ఏ మార్గము ఉపయోగించాలనుకున్నా అది భగవంతుడి అనుగ్రహం కోసమే కదా. కర్మయోగము మనకి సిద్ధి కలగాలంటే చాలా సమయం పడుతుంది. ఎందుకంటే నిష్కామ కర్మ ద్వారా మనం ఆత్మసాక్షాత్కారం సాధించాలి కనుక. పోనీ నేరుగా జ్ఞానయోగంలోకి వెళ్దామంటే అది ప్రమాదకారి అని శ్రీకృష్ణ భగవానుడే చెప్పాడు. పోనీ భక్తి యోగం చేద్దామంటే భగవంతుడు స్పష్టంగా కళ్ళకు కనపడినంత స్పష్టంగా కనపడాలట. అది అసాధ్యంగా తోస్తోంది. అయితే ఇక్కడ తెలుసుకోవాల్సిన విషయం ఒకటి ఉంది. ఈ ఉపాయాలను చేయడానికి మనకి శక్తి లేదు కనుక మనం ఏమైనా మానేస్తున్నామా అంటే శక్తి ఉంటే చెయ్యవచ్చును అని అర్థం వస్తుంది. ఇక్కడ వాటిని ఉపాయాలుగా స్వీకరించకూడదు అంటే అది మన అజ్ఞానం వలనో మనకి శక్తి లేకపోవడం వలనో కాకూడదు. తమ స్వరూపాన్ని సరిగ్గా గ్రహించలేని వారికి మాత్రమే ఈ కర్మ, జ్ఞాన, భక్తి, యోగాది ఉపాయాలు. ఎందుకంటే ఇవి అన్నీ మనం సాధిస్తామనుకున్న భావనలో చేసేది. కానీ మన ఆత్మస్వరూపం ఎలాంటిది? భగవంతుడికి దాస్యభూతమైనది.
భగవంతుడిస్తేనే ఏదైనా తీసుకోగలిగింది. అందువలన జిజ్ఞాసుడైన వారు కేవలము శరణాగతి చేసి తమ స్వరూపాన్ని నిలబెట్టుకుంటారు. అందువలన జ్ఞానులైన వారు కేవలం శరణాగతి చేసి తమ స్వరూపాన్ని నిలబెట్టుకుంటారు తప్ప ఇతర ఉపాయాలకేసి పోరు. ఎందుకంటే పారతంత్ర్యంలో ఉండవలసిన తాము స్వతంత్రులుగా ప్రవర్తిస్తే స్వరూపనాశనం అవుతుంది. చరమశ్లోకంలో మా శుచ అనడానికి కారణం ఏమిటి? మిగిలిన ఉపాయాలు శోకజనకాలు కనుక. ఎందుకంటే శరణాగతి ఒక్కసారి చేస్తే చాలు, అది మనలను ఈ సంసారం నుంచి తరింపజేస్తుంది. దీనిని ఇతర ఉపాయాలతో కలిపితే నిష్ఠ చెడిపోతుంది. మిగిలిన ఉపాయాలను ఆచరించినా వాటి వలన ప్రయోజనం కలుగుతుందని చేయకూడదు. కేవలం ఆ కర్మలు కైంకర్యమనే బుద్ధితోటే చేయాలి. నీవు నా భక్తుడివి కా, నన్నే పూజించు, నాకే నమస్కరించు అని భగవంతుడు చెప్పిన వాక్యాలు ఈ శరీరము నీది నీకు సమర్పిస్తున్నాను అన్న కైంకర్య బుద్ధితో మాత్రమే చెయ్యాలి. కర్మయోగ, జ్ఞానయోగ, భక్తి యోగాలలో కూడా పనిచేసేది ఆ భగవంతుడే కానీ ఆ యోగాలు కావు. అందువలన శరణాగతి తప్ప మిగిలిన ఉపాయాలన్నీ సమయం తీసుకునేవే కాక స్వరూపనాశనం కూడా చేస్తాయని మనం అర్థం చేసుకోవాలి. కర్మయోగ, జ్ఞానయోగ, భక్తి యోగాలను ఆరంభించి వాటిని సఫలీకృతం చేయమని శరణాగతి చేయడం సిల్లిగా లేదు. దానికి బదులు ముందుగానే శరణాగతి చేయవచ్చు కదా. మరి అన్నింట్లో దోషాలు వెతికే మనము శరణాగతిలో దోషాలు ఏం లేవా అంటే దాంట్లో కూడా ఉంటాయి. దోషాలు లేవా అంటే ఉన్నాయి. ఒకటి ఉంది, మనల్ని ఆ భగవంతుడే రక్షిస్తాడు అని కంకణబద్ధుడై ఉండగా మనం వెళ్ళి ఆయనతోటి నన్ను రక్షించు అని చెప్తే, అదేమిటి నేను ఇంతవరకు చేస్తుంది అదే కదా, నీ రక్షణే కదా, ఎందుకు ఇలా అడుగుతున్నావు? తల్లి పిల్లలకు భోజనం చేయించడం కోసం కష్టపడి పనిచేసి వంట చేస్తుంటే మనం వెళ్ళి అమ్మ అన్నం పెడతావా అని అడిగి మళ్ళీ రాత్రి అన్నం పెడుతుందో లేదో అని బెంగ పెట్టుకుంటుంటే ఆ తల్లికి ఎంత చిరాకు వేస్తుంది. అలాగే మనం శరణాగతి కోరితే కూడా భగవంతుడు వీడేంటి నేను చేస్తున్న పనినే నన్ను చేయమంటున్నాడు అని బాధపడతాడు. అందుకే రామానుజులు క్షమస్వ, నన్ను క్షమించు, నిన్ను శరణాగతి కోరినందుకు నన్ను క్షమించు అని అడుగుతారు. నిజానికి మన స్వప్రవృత్తిని వదిలి ఆయన రక్షించాలన్న భావంతో కూర్చోవడమే నిజమైన ప్రపత్తి లేక శరణాగతి. జై శ్రీమన్నారాయణ.